Let the inner man grow.
అంతరంగ పురుషుడిని ఎదగనివ్వండి.
Eat more word.
ఎక్కువ వాక్యాన్ని తినండి, ఎక్కువ ప్రార్థించండి.
Pray more. Prayer is the root of the Christian life.
ప్రార్థనే క్రైస్తవ జీవితానికి వేరై ఉన్నది.
The root is not strong, the tree will fall down.
వేరు గనక బలంగా లేకపోతే చెట్టు పడిపోతుంది.
When you go and see the tree, you are seeing the fruits.
మీరు ఇలా చెట్టును చూసినప్పుడు మీరు ఫలాలు చూస్తారు.
Full fruits.
ఓ మొత్తం ఫలాలు కాసేసి ఉంటాయి.
I am seeing, what a good tree.
ఓ చూస్తావు, ఓ నిజంగా ఎంత అందంగా ఉంది చెట్టు అని.
Why that much fruit came?
ఎందుకు అన్ని ఫలాలు వచ్చాయి?
Because root is strong.
ఎందుకంటే వేరు బలంగా ఉంది కాబట్టి.
But we are not seeing the root.
కానీ మనం వేరుని చూడట్లేదు, అది కనపట్లేదు.
We are seeing the fruit.
మన ఫలాలు చూస్తున్నాం.
What is the root?
ఆ వేరేంటి?
Your prayer.
మీ ప్రార్థన దాని యొక్క వేరై ఉన్నది.
How much prayer you are doing, no one seeing.
అదిగో మీరు ఎంత ప్రార్థన చేస్తున్నారో ఎవరు చూడరు, అది ఎక్కడో గదిలో జరుగుతుంది.
Just inside the room. How much prayer you are doing, how much root is strong, that much fruit is shown outside.
మీరు ఎంత ప్రార్థన చేస్తున్నారో, ఎంత వేరు ఎంత బలంగా ఉందో, ఆ వేరు ఎంత బలంగా ఉంటుందో అన్ని ఎక్కువ ఫలాలు చూపిస్తుంది అది బయట.
By the fruits they identify.
ఫలాల ద్వారానే మనం గుర్తించగలుగుతాం.
No, this brother, this sister is really prayer warrior.
ఈ సహోదరుడు ఈ సహోదరుడు నిజంగా వీళ్ళ ప్రార్థన యోధులు.
They are spending time with God.
ఓ వాళ్ళు దేవునితో సమయం గడుపుతున్నారు, వాళ్ళు నిజంగా దేవుని యొక్క కుమారులై ఉన్నారు.
They are really a child of God. That's why much fruits.
అందుకే ఇన్ని ఫలాలు కాస్తున్నాయి.
Their root is strong.
ఆ వేరు చాలా బలంగా ఉంది.
What is the root?
ఆ వేరేంటి?
Prayer.
ప్రార్థన.
The Christian life is starting with prayer.
క్రైస్తవ జీవితమే దాని యొక్క ప్రారంభమే ప్రార్థన అయి ఉన్నది.
If prayer is not there,
ప్రార్థన అనేది లేకపోతే అసలు మొట్టమొదటిగా క్రైస్తవుడే కాదు.
he is not a Christian first of all. The very important highlight thing in the Christian life is the prayer.
క్రైస్తవ జీవితంలో ఆ మొట్టమొదటి అసలైన విషయం ఏంటంటే ప్రార్థనే.
How much more you pray,
మీరు ఎంతగా ప్రార్థిస్తే అంత దగ్గరగా వచ్చేస్తారు మీరు దేవుడు.
that much close you come to God. Because prayer means talking with God.
ఎందుకంటే ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం.
How much more you talk.
మీరు ఎంత ఎక్కువ మాట్లాడితే, ఉదాహరణకి
For example, this sister, this sister meeting first time.
ఇది ఆ సహోదరి సహోదరి మొదటిసారి కలుస్తున్నారు, బాగున్నారా బాగున్నారా, ఇంతే మాట్లాడుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు.
But this much talk. Then they go in. Next week, some more talk.
తర్వాత వారం ఇంకోసారి ఇంకా ఎక్కువ మాట్లాడతారు, ఇంకొంచెం దగ్గరికి వస్తారు.
They come close. After 1 month, more talk.
నెల తర్వాత ఇంకా ఎక్కువ మాట్లాడతారు.
Understanding?
అదవుతుందా?
More coming close.
ఓ ఇంకా దగ్గరికి వస్తారు, మా ఇంటికి రండి మా ఇంటికి రండి, ఇంకా ఎక్కువ మాట్లాడుకుంటారు, ఇంకా ఎక్కువ దగ్గరికి అవుతూ ఉంటారు.
Come to my house. Come to my house. More talking, more close. Understanding?
అదవుతుందా?
The same way, more prayer, more close.
అదే విధంగా మీరు ఎక్కువ ప్రార్థన చేస్తే ఇంకా ఎక్కువ దగ్గర అవుతూ ఉంటారు మీరు దేవుడికి.
You and God become more close and close and close and close.
మీరు మరియు దేవుడు ఇంకా ఎక్కువ దగ్గరికి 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 అవుతూ ఉంటారు.
The Bible says, Moses and God.
Bible చెప్తుంది, మోషే మరియు దేవుడు,
God spoke with Moses as a friend.
దేవుడు మోషేతో ఒక స్నేహితుడిలా మాట్లాడాడు.
How?
ఎలాగా?
Like a friend.
స్నేహితుడిలాగా.
Like a friend talking, God spoke with Moses.
అదిగో స్నేహితుడితో ఎలా మాట్లాడతాడు అలా ముఖాముఖిగా మాట్లాడాడు అంటే దేవుడు.
How many days Moses was in the mountain?
మోషే ఎన్ని రోజులు ఆ కొండపైన ఉన్నాడు?
40 days.
40 దినాలు.
In 40 days, God became a friend for Moses.
40 దినాల్లో దేవుడు మోషేకి స్నేహితుడు అయిపోయాడు.
What about the 5 years?
మరి 5 సంవత్సరాల సంగతి ఏంటి? 40 దినాలకే స్నేహితుడు అయిపోతే మరి 5 సంవత్సరాల సంగతి ఏంటి?